నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి క్షేత్రంలో 130 మంది అనాథులకు, అభాగ్యులకు మన అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీమతి పలుకూరి సుబ్బలక్ష్మమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి యొక్క కూతురు అల్లుళ్ళు గారు శిరీష గారు, వేణుగోపాల్ గారు, మరి మనమలు మనమరాళ్ళు మమత శివకుమార్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి కృపాకటాక్షలు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శ్రీ Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులు శ్రీమతి పలుకూరి సుబ్బలక్ష్మమ్మ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చేసి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.